పవన్ నివాసంలో గణేష్ లడ్డు వేలం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసం వద్ద గణేష్ నవరాత్రుల్లో భాగంగా చివరి రోజు ఆదివారం లడ్డూ పాట నిర్వహించగా మల్లం గ్రామానికి చెందిన జనసేన నాయకురాలు దివ్యరాజ్ 1,06,000 రూపాయలకు దక్కించుకున్నారు. ఓదూరి నాగేశ్వరరావు దంపతుల చేతుల మీదుగా లడ్డూను దివ్యరాజుకు అందజేశారు.
మనం చేసే ప్రతి పని కూడా వినాయకుడిని ప్రార్థిస్తూ, వినాయకుడిని తలుచుకుంటూ ప్రతి ఒక్క అంశాన్ని మనం ప్రారంభిస్తాం. అలాంటిది ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నివాసం, అలాగే మన ఓడూరి నాగేశ్వరరావు గారు, వాళ్ళ సతీమణి నాగలక్ష్మి గారు, అలాగే వీరలక్ష్మి గారు, అలాగే వాళ్ళ అబ్బాయి కిషోర్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజ, అలాగే మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యాక శ్రీ కొణిదెల పవన్ గారు కళ్యాణ్ గారు నివాసంలో ఈ వినాయకుడిని ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా తీసుకొని ఆ పార్వతీదేవి కూడా మట్టి వినాయక ఎలా తయారు చేశారో ఇలా పవన్ కళ్యాణ్ గారు కూడా అందరికీ స్ఫూర్తినిచ్చి ఈ మట్టి వినాయక తయారు చేయడం, ఆ మట్టి వినాయకుడిని ఈ దంపతులను ఇక్కడ దగ్గరుండి అన్ని పూజలు కూడా నిర్వర్తించడం, ఇవన్నీ మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్ గారు వరదలు జరిగిన సందర్భంలో గొల్లప్రోలు విజిట్ చేశాక వరద బాధితుల కోసం అలాగే తెలుగు ప్రజల కోసం మొట్టమొదటిగా మళ్ళీ ఇక్కడికి వచ్చి తన స్వయస్తాలతో పూజ చేసి ఇక్కడ ఎంతోమంది తెలుగు ప్రజలు కూడా అలాగే వరద బాధితులు కూడా అందరూ బాగుండాలని ఆయన పూజించిన ఈ యొక్క క్షేత్రంలో ఈ లడ్డుని నేను తీసుకోవడం అనేది నాకు చాలా అదృష్టమైన విషయం. అయితే ఈ యొక్క లడ్డూని ఇది మా ఊరు, మా స్వగ్రామం మల్లం, బుర్రా దివ్యరాజ్ నా పేరు. అయితే ఈ లడ్డుని ఈ 54 గ్రామాలకు కూడా మేము ప్రతి ఒక్క గ్రామానికి పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి పంపిస్తామని ఈ సందర్భాన తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే మన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 9వ రోజు మన పవన్ కళ్యాణ్ గారి నివాసం వద్ద ఉన్న వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా లడ్డూని ఇక్కడ పెట్టడం జరిగింది. మొదటి రోజు నుంచి కూడా చాలా పూజలు అందుకున్నాడు ఈ వినాయకుడు. కుంకుమ పూజ, లక్ష్మీ గణపతి హోమం ఇవన్నీ కూడా చాలా రకాలు చేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజు నిమజ్జనం రోజు వేలంపాట వేయడం జరిగింది. ప్రసాదం ఏదైతే ఉందో వినాయకుడి దగ్గర ఆ ప్రసాదం వేలంపాట జరిగింది. బుర్రా దివ్యరాజు గారు మహిళ, వీర మహిళ, జనసేన వీర మహిళ, ఈవిడ 1,06,000కి పాడడం జరిగింది. ఈ వచ్చిన డబ్బు కూడా ఈరోజు వరదల కారణంగా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇవే డబ్బుల్ని పవన్ కళ్యాణ్ గారికి మేము అందజేస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.